నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. Sathya Sai జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో వెలసిన తొగటవీర క్షత్రియుల ఆరాధ్య దైవం అయిన చౌడేశ్వరి అమ్మవారి ఆలయ కమిటీ సభ్యుల విలేకరుల సమావేశం నిర్వహించారు. మంగళవారం పాత ఊరులోని అమ్మవారి ఆలయ ప్రాంగణంలో గుడి కమిటీ సభ్యులు నేసే కులస్తులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా విలేకరులతో ఆలయ కమిటీ అధ్యక్షుడు మాజీ సర్పంచ్ డిసి ఈశ్వరయ్య మాట్లాడుతూ గుడి అభివృద్ధి జరగలేదు అని వస్తున్న ప్రచారంలో వాస్తవం లేదన్నారు. కార్యక్రమంలో పూజారి ఈశ్వరయ్య, తోముకుంట వెంకటరాయుడు, నిమ్మకాయల ప్రసాద్, సిఎన్ లక్ష్మీనారాయణ, బండారు శ్రీనివాసులు, బీరే కేశవ, ఋషీశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఉత్సాహంగా ఉన్నారు. ఇదేదో బోనాలు చేయాలని కొత్తగా అంటున్నారు. అది మా మామతో ఒకసారి తెలియపరుద్దామని చెప్పి పోయినాను. అంతేగాని ఇది ఏదో ఆయన మనసులో పెట్టుకొని అవసరం ఆయనకి అవసరమే లేదు ఈ మ్యాటర్ రాసేకి. ఎక్కడో నువ్వు డాబల్లో కూర్చొని నువ్వు మ్యాటర్ రాసేది, నువ్వు పత్రికా విలేకరు అయితే ఇటుకు రా, వచ్చి ఇప్పుడు రాయలేదు కదా నువ్వు మాట్లాడు వచ్చి. అంతేగాని నువ్వు ఏడో డాబల్లో కూర్చొని మందు తాక్కుంటా ఎవరో చెప్పినారని చెప్పి నువ్వు రాసేది. కనీసం అశోక్ అక్కడికి రానే రాలేదు. అశోక్ మాది మీద రాసి మాకి మాకి వాళ్ళు చిచ్చులు పెట్టే చూస్తున్నాడు ఆయన. అంతేగాని ఇప్పుడు అదే మాకు శ్మశానానికి దావ లేదు, ఆ దావ గురించి రాయమని ఆయన్ని మేము ఒప్పుకుంటాం. అంతేగాని ఆయన లేదని సమస్యలు మాకు మాకి పెట్టి మమ్మల్ని ఏందో ఇది చేయాలని చూసి చెప్తున్నాడు ఆయన. ఏందో పిల్లల్ని రాజకీయంగా అది ఇదని ఏందేందో దూకుడు ఎక్కువైపోయింది అది ఇదంతా మాట్లాడుతున్నాడు ఆయన. కానీ అది మంచిది కాదు పద్ధతి. ఆయన ఫస్ట్ పద్ధతి మార్చుకోవాలి. అంతేగాని మా మధ్య ఇట్లా చిచ్చులు పెడితే మళ్ళీ దాని యాక్షన్ వేరేగా ఉంటుందని చెప్తున్నాము. ఇది అవకాశం ఇచ్చినందుకు.
మా డబ్బు కానీ, అంటే గుడి తరపున డబ్బు కానీ, గుడిలో ఏదైనా ఇది కానీ చేసిండే వాళ్ళు లేరు. ఇది ఎందుకంటే తప్పుడు వార్తలు, దయచేసి తప్పుడు వార్తలు చేయొద్దండి. ఇంకోటి, మా తొగటివీర క్షత్రియులంతా ఐక ఐకమత్యంగా ఉన్నాము. ఎక్కడా కానీ మా కులంలో కానీ మా గుడిలో కానీ ఎక్కడ విభేదాలు లేవు. కొత్తగా దీన్ని మీరు పేపర్లో రాసి మాటలు మాట్లాడి ఇది కొత్త ధనాన్ని మీరు తెర మీద తేవద్దని దయచేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా చాలా చేయాల్సి వస్తుంది మా గుడి తరపున. ఇంకొకటి, మా గుడి తరపున ఇది లేదు, ఏది వైకుంఠ రథం లేదు. వైకుంఠ రథం కూడా మా గుడి తరపున ఏర్పాటు చేయాలని చెప్పేసి పెద్ద ఏ రోజు నుంచో కూడా ఆ ఆశ నెరవేరింది. ఆ ఆశ కూడా దగ్గరలో నెరవేరుతుంది అనమాట. ఎందుకంటే దానికి కొంచెం ఫండ్స్ కావాలా, పెద్దలందరూ ఏకమయ్యి దాని తర్వాత దాన్ని అంతా సమకూర్చి వైకుంఠ రథం కూడా సోమందేపల్లిలో ఓన్లీ నేసే కమ్యూనిటీకి, తొగుటి క్షత్రియులకే కాదు, ప్రతి ఒక్కరు సోమందేపల్లిలో సమాజంలో ప్రతి ఒక్క ప్రతి ఒక్క కులస్తులకి వైకుంఠ రథము ఉపయోగం పడాలనే ఉద్దేశంతో ఇప్పుడు అది కూడా ఏర్పాటు చేసేదానికి పెద్ద రాబోయే రోజుల్లో ముందుకు వస్తున్నాడు. ఎందుకంటే.
అంటే డెవలప్మెంట్ చేసే వాళ్ళని మనం పొగడాలి కానీ ఈ విధంగా మనము కించపరిచేలాగా మాట్లాడడం పెద్ద తప్పు. ఇంకోటి, ఎవరన్నా వచ్చి ఫలానా వ్యక్తి చౌడమ్మ గుడి డెవలప్మెంట్ కాలేదు, ఫండ్స్ డైవర్ట్ అవుతానని ఎవరన్నా కానీ తొగటవీర క్షత్రియులో కానీ అదేవిధంగా ఇతర కులాల్లో కానీ ఎవరన్నా వచ్చి ఒక్క వ్యక్తితో మీరు పలికించండి, దానికి మేము కట్టుబడి ఉంటాము. మీరు ఏ విధంగా ఏ విధంగా డెవలప్మెంట్ జరగలేదు, ఏ విధంగా ఫండ్స్ ఫ్రాడ్ అవుతానో మీరు ఒక్కరితో నిరూపిస్తే దాని సమాధానం గురించి చెప్పేదానికి మేము రెడీగా ఉంటామన్నమాట. లేని పక్షంలో దయచేసి మీరు రాయొద్దండి, మీరు పెట్టద్దండి. దయచేసి మీ మీడియా మిత్రులు కోరేది ఒకటే, ఇది అమ్మవారు, దయచేసి మన అమ్మవారు కులదేవత, కులదేవత గ్రామ దేవత, ఆమె జోలుకు మటుకు దయచేసి రావద్దండి. వస్తే మనము భూస్థాపితమే అయ్యేది. ఎందుకంటే ఊర్లో.
మా చౌడేశ్వరుడు తరఫున మరియు శ్మశానంలో హిందూ వాటికలో అదేంటి పేరు వైకుంఠధామం వైకుంఠధామం అనే రూమ్ కట్టించినాము. మరియు గుడి శిథిలావస్థలో ఉంటే మొత్తం గోపురం అంతా కట్టించేసి పెయింట్స్ వేయించేసి ముందర పక్క షెడ్ వేయించేసి అంతా చేసినాము. మళ్ళీ ఈ సంవత్సరము గుడి వెనక పక్క ఒక నాలుగున్నర సెంటు నాలుగు లక్షల రూపాయలు కొని ఇంప్రూవ్మెంట్ చేయాలని చెప్పేసి దాన్ని కూడా ఇంప్రూవ్మెంట్ చేసినాము. ఇంక ఏ రకంగా ఇంప్రూవ్మెంట్ కాలేదని చెప్పేసి మీరు అంటారు అని చెప్పేసి మేము ఒక క్వశ్చన్ మా అందరు మాకు దేశంలో తరఫున నేను అడుగుతున్నాను. ఎందుకంటే మా వాళ్ళకి ఎంత బాధ అయిందంటే ప్రతి సంవత్సరము మేము చేస్తున్నాము, ప్రతి సంవత్సరం సంవత్సరం పదహారు పది జ్యోతులు చేస్తున్నాము, అమ్మాయి జయంతి చేస్తున్నాము, ప్రతి కార్యం చేస్తున్నాము. అమ్మాయి జయంతి నా భోజనాలు పెట్టి ఐదారు పదహారు భోజనాలు పెట్టి అంతా చేస్తే కూడా ఇంకా ఇంప్రూవ్మెంట్ కాలేదంటే ఎలా, వాళ్ళ కళ్ళు కనపడలేదా, వాళ్ళకి ఎట్లా రాస్తారు పేపర్లో అని మేము అడుగుతున్నాము అన్నమాట. కాబట్టి దయచేసి మేము ఇంప్రూవ్మెంట్ అంతా చేసినాము కాబట్టి చూడండి, చూసి మీ పత్రికా విలేకరులంతా మేము చేసిన ఇంప్రూవ్మెంట్ అంతా రాస్తే మీకు అందరికీ నా ధన్యవాదాలు.